జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అందాల పరంజి బొమ్మ మా అందాల పరంజి బొమ్మ, అందాల పరంజి బొమ్మ మా అందాల పరంజి బొమ్మ. ముద్దులొలుకు మా తల్లి ముద్ద బంతయ్యింది, పేరంటము పెట్ట పెద్ద మనిషయ్యింది. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఆకు వక్కలు తెచ్చి తాంబూలమీయండి, నానబియ్యము తోడ కొబ్బరులు పంచండి. ఆకు వక్కలు తెచ్చి తాంబూలమీయండి, నానబియ్యము తోడ కొబ్బరులు పంచండి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. చిమ్మిలిని దంచి పంచి పెట్టండి, రోలుకు పడతికి హారతి ఇవ్వండి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.